ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడిపోవని మతం జాతి కులం భాష లేదా ఇటువంటి ఒత్తిళ్లకు సహాయతం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఏటు వేస్తామని ఇంత మూలంగా ప్రతి చేస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ పదిహేనవ జాతీయ ఓటల దినోత్సవం సంబంధించి నూట ముప్పై రెండు ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి మేము ప్రొద్దుటూరులో ఈరోజు మా ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారి గారు మా అసిస్టెంట్ ఎన్నికల రిజిస్ట్రేషన్ అధికారి తో పాటు ర్యాలీ చేయడం జరిగింది ఈరోజు ముఖ్యమైన దినోత్సవము జనవరి ఇరవై ఐదు ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన రోజుగా రిపబ్లిక్ డేకి ముందు ఒక రోజుగా జాతీయ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడము ఇది పదిహేనవది రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం దిగ్విజయం జరుపుకుంటున్నాము ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎటువంటి ఓటు లేని వ్యక్తి ఉండ అర్హత గల వ్యక్తి ఓటు లేని వాళ్ళు ఉండకూడదని చాలా ఇది ప్రభుత్వం తీసుకున్న ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాధికారి నిర్ణయంతో పాటు రా గౌరవ ప్రధానమంత్రి గారు ముఖ్యంగా ఏం చెప్తారంటే ప్రతి ఓటు లెక్కించబడుతుంది మీ స్వ సొంత ప్రజాస్వామ్యంలో ప్రేక్షకుడుగా మీరు ఉండకండి మీ ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్తారు ఇంకా వేరే అమేర్ఘ అబ్రహం లింకన్ అయితే బుల్లెట్ కంటే బ్యాలెట్ చాలా బలంగా ఉంటుంది అని చెప్తారు అట్లే మన ఓటు హక్కును మనం బాగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రజల్లో చైతన్యం తీసుకురావడము కొత్త వాళ్ళను ఓటర్గా నమోదు చేయడము నెక్స్ట్ స్వీప్ యాక్టివిటీస్లు చేసి ఎక్కువ ఎక్కువ ఓటర్లుగా మిగిలిపోయిన ఓటర్లందరినీ మనం లైన్లోకి తీసుకోవడము ఇంతకు అంతకు మళ్ళీ పాత అంటే గత గడిచిన ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకుని కూడా మన సీనియర్ ఓటర్లను మనం సన్మానించుకోవడము మన మనం మనమే గౌరవించుకోవడంగా భావించి ఈ ఓట్ల దినోత్సవం జరుపుకుంటున్నాము దీనికి అందరూ వచ్చిన ప్రజ ప్రజలు అందరూ బలోపేతంగా ఈ చాలా చేసిన దానికి చాలా సంతోషము అందరికీ ఓట జాతీయ ఓట దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా సార్ అందరి తరఫున మేము కూడా మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఓటర్గా మిగిలి ఎవరు మిగిలిపోకుండా ఓటర్గా నమోదు చేసుకోండి అని ఒక సందేశాన్ని మేము పంపుతున్నాము అందరూ స్వీకరిస్తారని ఆశిస్తూ సెలవు